రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి పేరిట సింగరేణి కార్మికులను యాజమాన్యం వేధిస్తుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. గోదావరి ఖని ప్రాంతంలో బాధిత సింగరేణి కార్మికుల కుటుంబాలను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం ప్రాంతంలో అభివృద్ధి పేరిట ముప్పై ఏండ్లుగా నివాసం ఉంటున్న సింగరేణి కార్మికుల క్వార్టర్లను యాజమాన్యం కూల్చివేయటం సరికాదన్నారు. కూల్చిన వాటి స్థానంలో కార్మికులకు ఎలాంటి వసతులు లేని క్వార్టర్లు కేటాయిస్తున్నారని వాపోయారు. కార్మికులకు రాతపూర్వకమైన హామీ ఇచ్చిన తరువాతే కూల్చివేతలు మొదలు పెట్టాలని సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడారు. వెంటనే చిరు వ్యాపారులతో పాటు సింగరేణి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని కొప్పుల డిమాండ్ చేశారు.
ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కావాలన్నా అధికారులు మీరు శాంక్షన్ తీసుకుంటే వాళ్ళు చేస్తారు, ఆదేశాలు ఇవ్వాలి. కానీ ఏ ఆదేశం, ఎవరిచ్చిండ్రు మీకు ఆదేశం, ఎవరి అనుమతితో కూలగొడుతున్నారు? ఏది లేదు. సింగరేణి వాళ్ళు మీకు ఇచ్చిన లెటర్ కూడా మేము చూసినాం, వైడనింగ్ ఆఫ్ రోడ్ అన్నారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ అసలు ఎవరి కోసం కడతారు? ఎవరి కోసం కడతారు ఈ షాపింగ్ కాంప్లెక్స్? ఇప్పుడు ఉన్న వాళ్ళనేమో తీసి అవతల పడేస్తారు. కట్టే షాపింగ్ కాంప్లెక్స్ ఎవరి కోసం? ఎవరి కోసం కడతారు షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్? ఒకవేళ మీరు నిజాయితీ ఉంటే ఇగో మీకోసమే కడతానమని చెప్పండి, ఒక అగ్రిమెంట్ రాసియండి. సంవత్సరాలుగా పొట్టబోసుకుంటున్నటువంటి వాళ్ళ జీవితాల మీద దౌర్జన్యం చేస్తే మంచిది కాదు, సమాజం ఇది క్షమించదు. బలం ఉన్నదని ఏది పడితే అది చేయరాదు. చరిత్ర చెప్తున్న సత్యం ఏంటంటే బలం న్యాయానికి పనికి వస్తుంది తప్ప అన్యాయానికి పనికి రాదు. అన్యాయం చేసిన బలం ఎప్పుడైనా అంతం కాక తప్పదు. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి.